ఈరోజు షర్మిలక్క ట్వీట్ చూసిన తర్వాత షర్మిలక్క అజ్ఞానానికి నిజంగా నవ్వొచ్చింది నాకు. పేకల దాకా ద్వేషంతో రోజు రోజుకి దిగజారిపోయే విధంగా, రోజు రోజుకి ప్రజల్లో చులకన పాలయ్యే విధంగా, రోజు రోజుకి ప్రజల్లో ఒక కామెడీ పీస్గా నిలబడే విధంగా షర్మిలక్క వేసే ట్వీట్లు బాధాకరం. ఇంకో విషయం ఏంటంటే షర్మిలక్క ట్వీట్లో, షర్మిలక్క మీరు చెప్పినట్టుగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కుంభకర్ణుల్లాగా నిద్రపోయినుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా వచ్చినటువంటి సచివాలయాలు, ఆర్బీకేలు, నాడు నేడు ద్వారా ఏదైతే హాస్పిటళ్ళు, 17 మెడికల్ కాలేజీలు, 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, ఇవన్నీ అనిల్ బాబు తెచ్చిచ్చాడక్క. ఇవి కాకుండా నిరుద్యోగుల కోసం ఇచ్చినటువంటి 2,36,000 ప్రభుత్వ ఉద్యోగాలు, నిరుద్యోగుల కోసం తీసుకొచ్చినటువంటి 1,00,000కు పైగా పెట్టుబడులు, వాటి ద్వారా ఇచ్చినటువంటి 15 లక్షలకు పైగా ఉద్యోగాలు, 3.5 లక్షల ఎంఎస్ఎంఈలు, ఇవన్నీ అనిల్ బాబు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాడక్క. ఏదైతే నాడు నేడు ద్వారా, ఇంగ్లీష్ మీడియం ద్వారా, డిజిటల్ సిలబస్ ద్వారా, ఐబీ సిలబస్ ద్వారా ప్రభుత్వ పాఠశాల విద్యని స్వర్ణయుగం చేసింది మన అనిల్ బాబే కదక్క. ఇవి కాకుండా పేదలకి గూడు లేని పేదలకు 31 లక్షల ఇళ్ల పట్టాలు మన అనిల్ బాబా ఏ ఫండ్లో నుంచి ఇచ్చాడక్క? ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దానం సమస్య తీర్చాడా, లేకపోతే అనిల్ బాబు వచ్చి ఉద్దానం సమస్య తీర్చాడక్క? ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాం ఒక స్వర్ణయుగం అభివృద్ధి అండ్ సంక్షేమానికి. దాన్ని మొత్తాన్ని అనిల్ బాబు వచ్చి చేశాడక్క. ఎందుకక్క ఒకటి అన్నం 10 కనిపించుకోవడం? పొరపాటున నా మీద కూడా, నా ఆస్తిలో కూడా ఏమైనా వాటా కావాలని ఏమైనా కేసు వేస్తావేంటక్క? నా దగ్గర ఏమి లేవు అప్పులు తప్పితే. నా దగ్గర ఉన్నది ఒకటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద అంతులేని అచంచలమైన ప్రేమ. కావాలంటే దాంట్లో పూర్తి వాటా నీకే ఇచ్చేస్తా, తీసుకోక్క. జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో అక్క చెల్లెమ్మల అకౌంట్లలో నేరుగా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 4,50,000 కోట్ల రూపాయల సంక్షేమం చేశాడక్క. ఆ సంక్షేమం నేరుగా వాళ్ళకి ఇవ్వడం ఎందుకు? ఆ 4.5 లక్షల కోట్ల రూపాయలు నా అకౌంట్లో వేస్తే సరిపోదా అనే కడుపు మంట, దుగ్ధ, ఈర్ష్య, అసూయ మొత్తం మీ ట్వీట్లో కనిపిస్తా ఉన్నాయక్క. మీ పాచిక 24లో పారిందేమో, ఈరోజు పారదక్క. ప్రజలకు నిజాలు మొత్తం అర్థమవుతా ఉన్నాయి. మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు చీకొట్టేశారక్క. ఏం పని లేకపోతే కాంగ్రెస్ వాళ్ళకి ఏదైనా పని చేసుకోండి, అంతేగాని ఎందుకు ఈ పనికి మాలిన ట్వీట్లు? Thank you.